హాయ్ అండి, ఎప్పుడు మన పళ్ళను తోముకోవడమే కాదు, మిషన్కున్న పళ్ళను కూడా క్లీన్ చేయాలి. అది ఎలాగో ఈ వీడియోలో చూపిస్తాను, స్కిప్ చేయకుండా చూసేయండి. ఫస్ట్ అయితే మిషన్కి పాదం కింద ఇలా డోర్ వస్తుంది కదా, ఆ డోర్ని స్క్రూ డ్రైవర్ సహాయంతో స్క్రూస్ అనేటివి లూజ్ చేసుకొని డోర్ని అనేది ఓపెన్ చేసుకోవాలి. ఇలా ఓపెన్ చేసుకున్నట్లయితే మనం కుట్టినప్పుడు వచ్చిన చిన్న చిన్న దుమ్ము డస్ట్ అంతా ఇక్కడ పేరుకుపోయి ఉంటుందండి. చూడండి ఎంత డస్ట్ అయితే ఉందో. ఈ డస్ట్ అంతా కూడా ఫస్ట్ అయితే నీట్గా క్లీన్ చేసుకోవాలి. ఇలా డస్ట్ ఉండడం వల్ల మనకి థ్రెడ్ అనేది ఊరికా బ్రేక్ అవుతూ ఉంటుంది. బాబిన్ థ్రెడ్ కూడా పైకి రాకుండా కిందనే ఉండలు ఉండలుగా కట్టేసి థ్రెడ్ అనేది కట్ అయిపోతూ ఉంటుందండి. అలా రాకుండా ఉండాలంటే ఈ డస్ట్ అంతా నీట్గా క్లీన్ చేసుకుంటే దారం వచ్చేటప్పుడు ఏ ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఇప్పుడు కనిపించే దుమ్ము మొత్తం క్లీన్ చేసుకున్నాం కదా, ఇక్కడ పాదం కింద మనకి పళ్ళులు లాగుంటాయి కదండి, ఆ పళ్ళుల దగ్గర అలాగే ఈ పాదం పైన కూడా ఆయిల్ అనేది నీట్గా స్ప్రెడ్ చేసుకొని మిషన్ని ఆన్ చేసుకొని స్పీడ్గా రన్ చేయాలండి. ఇలా మిషన్ని స్పీడ్గా రన్ చేస్తే చూడండి డస్ట్ అంతా ఆ పళ్ళల్లో ఉన్న డస్ట్ మొత్తం నీట్గా క్లీన్ అయిపోతుంది. మనకి వాటర్ సర్వీస్ చేస్తాం కదా బండికి, అలాగా మన మిషన్కి కూడా ఆయిల్ సర్వీస్ అనేది చేసుకోవాలండి అప్పుడప్పుడు. ఇలా చేసుకున్నట్లయితే ఆ పళ్ళల్లో ఉన్న డస్ట్ మొత్తం నీట్గా క్లీన్ అయిపోయి మిషన్ అనేది ఏ ప్రాబ్లం లేకుండా రన్ అవుతుంది. Okay friends, bye friends.